హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంకా ఇదిగోండి, ఈరోజు పని అయితే ఆల్రెడీ స్టార్ట్ చేశాను. టిఫిన్ ఏమో ఏమంటారు ఆవిరి కుడుములు వేసుకున్నాను, ఎందుకంటే మా వారు ఇవాళ హాఫ్ డే తీసుకుంటా అన్నారనమాట. ఇంకా అందుకని ఆవిరి కుడుములు నా ఒక్కదానికి కదా అని నేను వేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు పని అయితే అంటే ఫుడ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయాలి. ఆయన వచ్చేలోపు ఎంతో కొంత చేస్తే కొంచెం పని అయినట్టు ఉంటుంది, కూర్చున్నట్టు ఉంటుంది అనేసి స్టార్ట్ చేస్తున్నాను. ఆవిరి కుడుములు విత్ టొమాటో చట్నీ. వీడికి కూడా ఇంక ఏ తినిపిస్తాను, తిన్నంత తింటాడు. ఈయన వచ్చేలోపు వంట ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇంక ఈయన వచ్చేలోపు ఇల్లు క్లీనింగ్ ఇదంతా పనులు అయితే అన్నీ అయిపోయినాయిలే, కానీ స్నానం ఒకటి చేయలేదనమాట. ఇంక ఇప్పుడే చేసి వచ్చాను. వాడికి ఇంకా చేయించలా, పడుకొని ఇప్పుడే లేచాడనమాట. కర్రీ ఏమో బంగాళదుంప ఫ్రై చేశాను చేయమన్నారని, ఇంకా పప్పు, పాలకూర టమాటా పప్పు, ఈ రెండే చేయమేమో పొయ్యి మీద పెట్టా. ఇంకా కాల అయితే ఇవాళకి అయితే పెద్ద వెరైటీస్ ఏం చేయలేదన్నమాట. ఆయన ఇంట్లో ఉన్న చారు చేద్దాం అనుకున్నాలే కానీ ఇంక టైం కుదరలేదు, సరే అని ఇంకా స్కిప్ చేసి ఆయన రెండే అడిగారు, ఆ రెండు అడిగారు, ఆ రెండు అయితే చేశాక ముందలని. ఇంకా బట్టలు కూడా ఇప్పుడే అయితే ఆరేసి వచ్చాను. ఈయనగారు ఇదిగోండి ఇప్పుడే లేచిండు. స్నానం లేదు, జపం లేదు, ఏం లేదు, చీ. అయ్యో అచ్చా, ఆడ అరుస్తున్నాడు ఇప్పుడు. చీ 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 చీ. బాయ్ చెప్పు, బాయ్ బాయ్. వీడైతే హాయ్ కుర్చీలో కూర్చొని చూస్తున్నాడు. దిగాల దూకాల అర్థం కావట్లే అయ్యగారికి, ఊగుతుండు.
అంకుల్ తిరగండి.
గట్టిగా. యాయ్ ఏ ఏ ఏంటి ఏంటి కుర్చీ నీదా? నీదా కుర్చీ? ఎవరిది కుర్చీ? మా ఇంట్లో వండుకుంటా, మా తిండి తినుకుంటా మమ్మల్ని అడుగుతావేంటి నువ్వు?
చూడడానికి స్టైల్గా ఉన్నారు.
పో ముళ్ళపాడు పో, మీ ఇంటికి బే. ఈరోజు లంచ్ వేడివేడి రైసు, పాలకూర పప్పు, ఆలూ ఫ్రై, టమాటా చట్నీ, అప్పడాలు, వడియాలు, ఇంకా పెరుగు. అయితే నించోని అసలు ఏం ఏం దొరికిద్దా ఎన్ని చూసి ఏం ఆగం చేద్దామా అని చూస్తుండ అసలుకి. వెనకే స్క్విడ్ గేమ్ చూస్తున్నాం, మొన్న కంటిన్యూ చేయలే కదా స్క్విడ్ గేమ్ చూస్తున్నాం. కోడి పిల్ల
ఈరోజు అయితే కూరగాయల సంత ఉందని బయలుదేరుతున్నాం అన్నమాట. పోయినసారి కంటే ఈసారి సంతలో కొంచెం తక్కువ మందే ఉన్నారు. అసలు ఎప్పుడు వెళ్ళినా చాలా రష్గా ఉంటుంది, కానీ ఈసారి కొంచెం మేము కూడా ఎర్లీగా వెళ్ళాము కాబట్టి కొంచెం తక్కువే ఉన్నారు. గ్రాస్ లాగా ఉంది చూడు.
దాన్ని ఏదో కూర అంటారమ్మాయి, కాసు కూర.
వీడికి నడకొచ్చింది కదా అని ఇంకా మెట్లు ఎక్కియడం కూడా నేర్పిస్తున్నా. ఇంకా అప్పుడే ఎందుకు వచ్చిద్దిలే కానీ ఎక్కుతాడా లేదా అని చెప్పి నుంచోబెట్టాను. ఏదో మెల్లగా ట్రై చేశాడు. ఈలోపు నాకు నీరసం వచ్చిందని ఎక్కిచ్చేసాను నేనే. మేమైతే ఇప్పుడే మార్కెట్ నుంచి అయితే వచ్చాం అనమాట. అయిపోయింది, తొందరగా అయిపోయింది. ఎందుకంటే కూరగాయలు ఎప్పుడు ఉండే అన్నీ కూడా లేవు, అంటే రెగ్యులర్గా ఉండేవి ఉన్నాయి.
ఉన్నాయిలే కానీ మన ఇంట్లో ఆల్రెడీ టమాటాలు తీసుకోమంటే మొన్న ఉన్నాయి అన్నం, పచ్చిమిర్చి ఉన్నాయి అన్నం,
అవును, కాలీఫ్లవర్ ఉన్నాయి. అయితే ఉన్నాయి కాకుండా వేరే తీసుకుందాం అన్నా.
బీరకాయ ఉంది ఆల్రెడీ ఇంట్లో, మర్చిపోయింది బీరకాయ.
అవును, వీడు ఇప్పటిదాకా ఈ క్యాప్ ఉంచుకున్నాడా, ఇప్పుడు ఒకసారి కింద దింపితే వెంటనే తీసి పడేస్తాడు అనమాట. అసలు వీడి కోసమే రావడం రావడం ముందు కెమెరా ఆన్ చేశాను నేను.
క్యాప్ తీసేస్తారనే.
వచ్చేసాం మనం, వచ్చేసాం చెప్పు, వచ్చేసాం మేము ఇంటికి అని. యాంగ్రీ బర్డ్ కుస్తీ పడన్నా వేయాలి ఇప్పుడు దాన్ని. అమ్మయ్యా, హ్యాపీ హ్యాపీ రిక్కి. ఆపు నువ్వు అది ఒకసారి ఒకసారి సోఫా దగ్గర కూర్చున్నావు అనుకో, నువ్వు ఎక్కడున్నావు కూడా మేము ఇద్దరం వెతుక్కోవచ్చు హాయిగా. ఆడ ఇష్టం, ఎక్కుతాడు, దిగుతాడు, పడేస్తాడు.
పడతాడు,
పడలే అంత తొందరగా, దూకుతాడు, వాళ్ళ నాన్ని తొక్కుతాడు ఇప్పుడు.
లెగుస్తుడు, డొల్లుతుడు, తొక్కించుకుంటాడు. బూచాడు బూచాడు బూచ్ మొహాన్ని వేసుకోది ఇట్లా బూచ్ పెట్టుకో, బూచ్
రిక్కీ ఎక్కడా?
బూచ్ ఇది బూచ్ పెట్టుకో,
బూ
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 బూచ్. మళ్ళీ పెట్టుకో పెట్టుకో.
బూట్స్. Thank you. మళ్ళీ పెట్టు, ఆ పెట్టు. Thank you.
Ricky Ricky ఆ ఆ ఆ ఆ
ఇంకో డాడీకి ఒక అక్కడ అక్కడ.
ఇక చూడ, నా వాడు మొహం చూస్తే బాగా పెడతారు. రికీగో ఆ ఆ ఆ ఆ ఆ ఆ నువ్వను
అమ్మ పెట్టు.
విశ్లేషణ దొంగ మొహం. ఆ ఆ ఆ
ఆడు మూడు పోయింది, వెళ్ళిపోతున్నాడు
ఏమైంది?
కింద పడి. ఉదయం అనగా కడిగా కానీ సర్దన మాత్రం సర్దలేదు అనమాట. స్టాండ్ అయితే ఉంది, నేను లాస్ట్ లాస్ట్ ఒక వ్లాగ్లో కూడా చెప్పా, అంట్ల స్టాండ్ అయితే ఉంది కానీ అది ఇక్కడ దాకా ప్లేస్ ఆక్యుపై చేస్తుంది. పోన్లే అయితే అయిందిలే అని అందులో ఇవన్నీ పెట్టినా కూడా నేను మళ్ళీ ఏముంది ఎప్పటికప్పుడు వాడేస్తున్నా కదా అని చెప్పి బద్దకిచ్చేస్తున్నా సర్దుకోవడానికి. ఇదంతా తెల్లగా అయిపోతుంది అనమాట.
అవును తెలిసిందే అది మామూలుగా.
ఇదంతా కూడా తెల్లగా నీళ్ళకి తెల్లగా అయిపోతుంది. ఇంక అందుకని చెప్పి ఏముందిలే ఇట్లా పెడితే అవసరం కొద్దైనా సర్దుకుంటా కదా అన్నట్టు ఇంక ఇక్కడ పెట్టేస్తున్నా అనమాట. లేదంటే ఇంక అట్లానే స్టాండ్లో ఉండిపోతాయి. నేను ఆల్రెడీ లా ఇంతకుముందు వ్లాగ్లో కూడా చెప్పాలే కానీ అందరూ నోటీస్ చేయరు కదా, అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఒక స్వీట్ చేద్దామని స్టార్ట్ చేసా, మరి కుదిరిద్దో లేదో తెలియదు. ఎందుకంటే స్వీట్స్ ఎక్కువ నేను ఎప్పుడు చేయలేదు కదా, ఎప్పుడైనా వెరైటీస్ చేసినా హాట్లో చేస్తా కానీ స్వీట్లో ఎప్పుడు చేయలేదు.
ఒకసారి చేసినట్టున్నావు,
చేశాను కానీ అప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను, లేవు. సో క్వాంటిటీస్ ఏమన్నా తక్కువ అటు ఇటు అయినాయా, సెట్ కాలేదా?
నేను తినలేదా?
నువ్వే తిన్నావు, నేను తినలే, నాకు నచ్చలా.
మరి గుర్తులేదు అసలు నాకు.
ఏమో నువ్వే తిన్నావు, నేను చేసా కానీ నాకు ఆ క్వాంటిటీస్ తేడా అయినాయా కాదు, కార్న్ఫ్లవర్ అప్పుడు చేశాను కానీ నాకు ఎందుకో ఏదో సెట్ కాలేదు అనిపించింది.
సరే చేయి. రాగి పిండితో చేసినప్పుడు సరే మేమైతే చేద్దాము, షార్ట్ తీసుకుందాము, టేస్ట్ బాగుంటే షార్ట్ అప్లోడ్ చేద్దాం, అది బాగుందో లేదో ఈ వీడియోలో చెప్దాం.
నేనైతే తిన్నాను. అందుకనే నేను మ్యాక్సిమం అందుకే నేను మ్యాక్సిమం నేను ఉన్నప్పుడే ప్రిపేర్ చేస్తాను అనమాట కొత్త ఐటమ్స్.
నీకు చెప్పనా, ఈ వ్లాగ్ నెక్స్ట్ వీక్ అటు ఇటు సోమవారం వద్దు కదా, అంటే పండగ భోగి పండగ రోజు వద్దాము. నందిగాం వెళ్ళటానికి టికెట్లు ప్రైవేట్ ఆర్టీసీ బస్ టికెట్లు అసలు లేవు. ప్రైవేట్ బస్ టికెట్ నంది ఇక్కడి నుంచి నందిగాం రెండు వేల ఐదు వందలు అంటే టికెట్. అది
సైలెంట్గా ఇక్కడ కూర్చోవడం బెస్ట్. అయినా వెళ్ళేది లేదులే మనం ఇప్పుడైతే.
మేము పోదలుచుకోవట్లే, కానీ మేము వెళ్తే ఈ మంత్ నెక్స్ట్ మంత్ తిరుపతి వెళ్దాం అనుకుంటున్నాం. దాన్ని బట్టి చూసి నెక్స్ట్ మంత్ అయిద్ది, లేకపోతే ఈ మంత్ లాస్ట్కో అప్పుడు వెళ్ళరాటమే ఇంకా
కాకపోతే కొంచెం ఎప్పుడు వెళ్ళాలి అన్నది ఇది సంథింగ్ ఆలోచించుకుంటున్నాం అనమాట.
అంట.
సెట్ అయినప్పుడు కన్ఫామ్ ఇదే మంత్ వచ్చే మంత్ అని చెప్పలేం కానీ ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్తాం, అది సంగతి. ఆయనగారు అయితే స్వీట్ కోసం ఇగోండి డ్రై ఫ్రూట్ చాపర్లో చాప్ చేస్తున్నారనమాట. ఈ జీడిపప్పు బాదం పప్పు.
ఇవన్నీ బాదం జీడిపప్పు నెక్స్ట్ మంత్.
ఈ స్వీట్ మాత్రం అయ్యేదాకా కలుపుతూనే ఉండాలన్నమాట. సో కలుపుతూనే ఉన్నా. ఇది కొంచెం ఇదిగోండి చేసేటప్పుడే చైనీస్ గ్రాస్ లాగా కొంచెం అట్లా, అంటే గ్రాస్ అట్లా కాదులే కానీ ఇట్లా ముద్ద ముద్దగా ఒకటేలాగా అయిపోయింది. నేను ఇంత ముందు చేసా గుర్తుందిలే కానీ కాకపోతే మళ్ళీ ఏమో ఎందుకు రిస్క్ అని. వీడైతే ఏడుతున్నాడు ఎత్తుకోవాలంట. ఆగు ఎత్తుకుంటా ఒక నిమిషం.
చూసి టేస్ట్ బాగోతే అప్లోడ్ చేద్దాం.
హల్వా అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్, కరాచీ హల్వా.
ఇది హల్వా అన్నం, కరాచీ హల్వా అంటే అక్కడ పాకిస్తాన్ పాకిస్తాన్ వాళ్ళు చేసుకునేదే.
ఇదైతే షార్ట్ అప్లోడ్ చేస్తా.
వావ్ ఎస్ఎస్ఎసి
పర్లేదు బుజ్జి, మనం కూడా అట్ట అట్ట చే లాగిచ్చి చెప్పు ఎట్లుందో.
కొంచెం మెత్తగా ఉంది, గట్టి పడితే ఇంకా బాగుంటుంది. ఆరాలి కోసేపు బాగుంది. కానీ లైట్ వేడి ఉంది, ఆ వేడి తగ్గితే గట్టి పడిపోయింది.
అవును,
బాగుంది. ఏం చేస్తున్నావు బుజ్జి?
చపాతీస్
కొత్త మ్యాట్, Srilatha vlogss మొత్తం మారిపోయింది.
అంతే. ఏందయ్యా మారేది,
అప్డేట్ అవుతున్న Srilatha vlogss
update ఇంకేమన్నా ఉన్న పనులే కావట్లేదు నాకు అసలు. రేపటి డబ్బింగ్ అయింది, అప్డేట్ అంటున్నావు నువ్వు.
చాలా
ఇది ఒకటి అలవాటు చేసావు. ఈ ఏంటి అవి ఎపిసోడ్స్, ఏంటిది అది series, అందులో సరిపోతుంది.
Korean series, Korean drama.
Korean drama అంటే అది వేరులే, ఇది డ్రామా కాదు కానీ సిరీస్ బాగుంది ఇది. అంటే అందరికీ నచ్చదు, ఏజ్ వాళ్ళకి అసలు నచ్చదు అనుకో, మన లాంటి వాళ్ళకైతే ఓకే చూడొచ్చు. విడిగా పెట్టచ్చు కదా.
కూరగాయలు సర్దుకుంటుంది. ఎప్పుడో నాలుగింటికి తీసుకొస్తే టైం తొమ్మిది అయిపోయింది, ఎనిమిది నలభై. ఇప్పుడు దాకా ఏదో పని సరిపోయిందిలే, వాళ్ళు కూడా చూస్తూనే ఉన్నారుగా. ఎందుకంటే అదేం చేసిన దాన్ని ఏమంటారు, కరాచీ హల్వా, తర్వాత
హల్వా కరాచీ, చపాతీ,
చపాతీ. చపాతీ నేను కాలుస్తున్నా, వాడి స్థానం అమ్మాయి సర్దుకుంటుంది.
వాడి స్నానం అన్నీ ఉంటాయి కదా, ఏదో ఒక పని ఇంట్లో పనులు లేకుండా ఏమి ఉండవుగా.
అల్లం వెల్లిగడ్డ రెండు కలిపి వంద రూపాయలు, అర కేజీ, పావు కేజీ అల్లం పావు కేజీ ఎల్లిగడ్డ కలిపి వంద రూపాయలు. ఇక రెండు కలిపి అమ్ముతారు అట్లా. కొత్తిమీర చూపి
క్యారెట్లు
టెన్ రూపీస్ కొత్తిమీర అది.
అవును.
Sweet
stickers కూడా అక్కడే తెచ్చేసుకున్నాను అనమాట సంతలో.
ten rupees.
ఎందుకంటే అన్నీ ఉంటాయి సంతలో, అవి ఇవి అని కాదు, తినేదాని నుంచి డెకరేషన్ ఐటమ్స్ అని, డ్రెస్సెస్ అని, ఏ టు జెడ్. ఇంకా ఇలా బొట్టు బిళ్ళలు ఇవని, ఫుడ్ చెప్పాను, ఫుడ్ ఐటమ్స్, పాప్కార్న్, జిలేబీలు, బాద్షాలు, ఏవి కావాలంటే అవి, బజ్జీలు, ఎక్కువ కూరగాయలు, బట్టలు.
ఫుడ్ ఐటమ్స్, సమోసాలు ఇలాంటివి కూడా, స్ట్రీట్ ఫుడ్స్. ఎక్కువ కూరగాయలు, బట్టలు కూడా సెకండ్ హ్యాండ్ బట్టలు అట్లా ఉంటాయి.
ఆ తర్వాత ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్, తర్వాత ఫుడ్ ఐటమ్ అంటే తినేలాగా.
వెనకే షాప్స్ ఉంటాయి, ముందు షాప్ ఎదురుగా ఇవన్నీ పెట్టుకుంటారు, చెప్పులు.
స్వీట్ కార్న్ కూడా కొన్నాం అనమాట.
చెప్పులు, నాన్ వెజ్ కూడా ఉంటాయి.
చికెన్ మటన్తో సహా ఏ టు జెడ్ ఇంకా అంటే.
పావురాలు అమ్ముతారు, కుందేళ్ళు అమ్ముతారు.
అవునా?
తినేవాళ్ళు తింటారు పావురాలు.
అబ్బో, అది కేసు అవ్వదా అబ్బాయి?
పావురాలకేం కాదు, పావురాలకేం కాదు, కుందేలకేం కాదు.
ఆ, ఆహా. ఉమ్.
వెరైటీ వెరైటీ మనకు తెలియని ఆకుకూరలు ఎన్ని ఉంటాయో.
ఆ, ఓ- ఒకటి గడ్డిలాగా ఉంది, అదేదో కూడా అర్థం కాలే, అది కూడా పెట్టా కానీ వీడియో తీసా కానీ ఏమో మనకి అటు సైడ్ ఎన్ని ఆకుకూరలు ఉండవు కదా, ఉన్నా కూడా మనం ఎక్కువ ఏం వాడతాం?
సోయ కూర అని, చింతకూర అని, సోయ కూర, సోయ కూర అనుకుంటుంది.
తోటకూర, పాలకూర, గోంగూర, మెంతికూర.
మన గోంగూరే ఎక్కువ మన వాళ్ళు వాడేది.
ఆ, మహా మహా అయితే ఇయే చింతాకు, ఇంకో అదేలే చింత చిగురు, అదేంటి ముల ములగాకు
చింతాకు కాదు, చింత చిగురు. మునగాకు మేము వాడం.
పప్పు వేసుకుంటారు మా సైడ్ బాగా.
ఇప్పుడు వేస్తున్నారు కానీ మంచిదని మేమైతే ఎప్పుడు తినలే.
ఆ, ఇయ్యే తెలుసు నాకు. ఇక్కడికి వచ్చాకే నువ్వు నాకు ఇంకా ఐదు ఆరు ఐటమ్స్ చెప్పావు కానీ నాకు అసలు అవి కూడా గుర్తుండవు.
సోయ కూర అని ఆ కూర ఈ కూర చాలా ఉంటాయి.
బచ్చల కూర ఏ ఏ టు జెడ్ ఇంకా అన్నీ ఉంటాయి అనమాట. ఎందుకు పోయిన వీడియోలో అదేదో పెట్టాము, ఏంటిది కమలా ఏదో ఏదో ఆకు కూడా పెట్టాం ఇప్పుడు.
ఏ కాదు, దాని పేరు ఏదో ఉంది. అవును, ఏం మరి
అట్లా అన్ని కొత్త వెరైటీస్. ఇప్పుడు రాడిష్ కూడా అమ్ముతారు, రాడిష్ అదేంటి ఆనియన్ ఆనియన్ ఉల్లికాడలు అవి కూడా అమ్ముతారు.
ఉల్లికాడలు
దాంతో కూర వండుకుంటారంటే ఇక్కడికి వచ్చాక మాకు అర్థమైంది, ఓన్లీ ఉల్లికాడలతో కూర అంట. మన
యాక్చువల్గా చైనీస్ ఐటెంలో వేస్తాం మనం.
మన సైడ్ ఓన్లీ ఫాస్ట్ ఫుడ్స్ వాటిలో కొంచెం కొంచెం సన్నగా కట్ చేసి వాడతాం కదా, ఇక్కడ అట్లా కాదు, కర్రీ చేసుకొని తింటారంట.
కర్రీ చేస్తారంట, బాగా తీసుకుంటున్నారు జనాలు చూసినా.
ఆ, అవును, ఎక్కడికెళ్ళినా అవి ఉన్నాయి.
అవును,
మనకు అవి మన పంటలు వేసి శనగలు కూడా ఉన్నాయి కదా పోయి, ఆ శనగలు కూడా అమ్ముతున్నారు.
పుల్ల శనగలు.
అట్లా ఏ టు జెడ్ ఇంకా వెళ్ళామంటే ఏవన్నా ఉంటాయి అన్నమాట.
అవును,
గ్రీన్ వంకాయలు, తెల్ల వంకాయలు, పర్పుల్ వంకాయలు, ఆ బోర వంకాయలు, వాటిలో రకాలు మళ్ళీ.
బారంకాయలు కూడా ఉన్నాయి. ఈరోజు బారంకాయలు కూడా ఉన్నాయి. వంకాయలు నాలుగు రంగులు ఉంటాయి, శారీస్ బట్టలు ఉన్నట్టు, green, light green, dark green.
ఆ కాకపోతే చాలా షాప్స్ ఉంటాయి, చూసుకొని ఎక్కడ తక్కువ ఉందో అట్లా తీసుకోవడం.
పూలు కూడా చీప్ ఈరోజు. పూలు దీన్ని కూడా తీలే అసలు నువ్వు చూడు దాంట్లో.
తీసి ఇంకో ఇందులో పెట్టా ఇప్పుడే. కాకపోతే మేము ఫ్రెష్గా ఉన్న చోట తీసుకుంటాం కానీ కాస్ట్ చూసుకొని అయితే తీసుకోం. ఫ్రెష్గా ఉంటే కొన్ని రోజులు ఉంటాయి అని చెప్పి.
నిమ్మకాయలు.
లెమన్ అయితే ఈసారి తీసుకోలేదు, ఎందుకంటే పోయినసారి తెచ్చింది కూడా వాడలేదన్నమాట.
అవును,
అందుకని ఇంక ఈసారి ఏం తీసుకోలే, అయ్యే వాడదాం.
ఇది కూడా ఉంటాయి. ఏంటంగా ప్లాస్టిక్ సామాన్లు, గిన్నెలు,
ప్లాస్టిక్, స్టీల్ అయ్యి ఇయ్యని కాదు, ఏ టు జెడ్ ఇంక అన్నీ ఉన్నాయని అనుకోవాలంటే.
వడియాలు, గొట్టాలు, బఠానీలు అన్నీ రకాలు.
బఠానీ అయితే కలరే అసలు తీసుకుందాం అనుకొని కూడా తీసుకోవాలి, అందుకే మేము.
నీళ్ళు ఒక దాంట్లో వేస్తే గిద్ద గిద్ద నీళ్ళైనా గ్రీన్గా అయిపోతాయి.
అవును, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఐడీస్లో చూపిస్తున్నారు కదా, కొంచెం కొంచెం అట్లా ఉంటున్నాయి అనమాట. బాగా గ్రీనిష్ వాటర్లో వేస్తే రంగు బయట అయితే. డిన్నర్ అయితే చేసేస్తున్నాం, చపాతీ విత్ మార్నింగ్ చేసిన పాలకూర పప్పు. వీడైతే నిద్రపోయాడు, లేపాలి కాకపోతే మళ్ళీ నైట్ పడుకోనేడు.
ఇంకా పగలు లేదు, రాత్రి లేదు, ఇప్పుడు బుడగలాడుతున్నారు అమ్మ కొడుకులు.
ఎలాగైనా సరే ఆ బాకీ మొత్తం తీర్చేస్తాను.
Squid game, squid గేమేనా? Season two super.
ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye bye.